ఏంటి?
పేదవాడు లేదు, ఉండవాడు లేదండి. యూట్యూబ్ అంటే అందరికి ఒకటే. ఎందుకులే పేదవాడికి ఇంక నాకు వద్దులే యూట్యూబ్ అంటున్నాడండి మా హస్బెండ్.
అదే బాగా నన్ను ఆదరిస్తారు.
మీరేం చెప్పండి ఏమండి? ఎందుకు అట్లా అనుకోకూడదండి. పేదోళ్ళు ఏంది, ఉండేవాళ్ళు ఏంది, అందరూ ఒకటే.
అది మంచిదే.
మన స్తోమత మంది.
జనం మనం నచ్చుకునేవారు, మమ్మల్ని మెచ్చుకునేవారు ఉంటే మనకు సంతోషమే. ఆ సంతోషం బట్టి మనం ఇంకా కొన్ని వీడియో తీసి పెడతాము.
నచ్చుకోబట్టే మరి అంతమంది చూశారు, అవునా కదా?
అవును, ఆదరించారు నన్ను బాగా, పర్లేదు.
మరి ఇంక అట్లాగా అనుకోకూడదు, ఫీల్ అవ్వకూడదు. నీ మొహం అని కాదండి, మంచితనం, కలుపుగోలుతనం అవి ఉండాలి. అందం, సౌందర్యం వ్యర్థం, అవునా కదా? మనం అందంగా ఉండామా అన్నది ముఖ్యం కాదండి, మన మనసు ఎంత మంచిది అనేది ముఖ్యం. అలాగే ఇతరులతో ఎలాగ ఉంటున్నాము అనేది ముఖ్యం, అవునా కదా?
అవును,
మరి ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు? అందరూ కూడా మనల్ని మంచిగానే ఆదరించారు.
అవునులే, చాలామంది నన్ను బాగానే ఆదరించారు మన ఛానల్.
అందుకని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే పేద లేదు, ధనవంతుడు లేదండి, అందరూ ఒకటే, మానవులంతా ఒక్కటే కదా.
అవును,
మరి ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? పేదవాడికి ఎందుకమ్మా, నాకెందుకమ్మా యూట్యూబ్ అంటున్నావు? అందరూ ఒకటేనండి. మనం ఎవరు చూస్తారని అనుకోకూడదు. చూసేవాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు స్కిప్ చేస్తారు, అంతే.
అంతేలే.
ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని మంచిగానే ఆదరించారు. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Thank you friends.